సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం సెప్టెంబర్ ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, జాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఆరున్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఇవాళ చంద్రగ్రహణం. చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ఉదయం ఆరున్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు మాత్రమే భక్తుల దర్శనములు ఉంటాయి. పదకొండు గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించవు. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. పదకొండు గంటలకి భక్తుల దర్శనాలను పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదన, మహానివేదనం జరుగుతుంది. మహానివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం, మంగళ నీరాజనం అయిన తర్వాత మధ్యాహ్న విరామం జరుగుతుంది, పవళింపు జరుగుతుంది పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర వరకు. పన్నెండున్నర గంటలకు మధ్యాహ్న విరామం పూర్తయిన తర్వాత పౌర్ణమి పురస్కర పురస్కరమైనటువంటి తిరువీధి మహోత్సవం జరుగుతుంది, బేడా తిరువీధి. అది అయిన తర్వాత సుమారు ఒంటి గంటల ప్రాంతం నుంచి పన్నెండున్నర ఒంటి గంటల ప్రాంతంలో రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. సాయం ఆరాధనాన్ని పూర్తి చేసుకొని ఆరాధన, బలిహరణం, ధూపం, బలిహరణం, నివేదనం, మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి ఇవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత పవళింపు సమర్పించి మధ్యాహ్నం రెండు గంటలకు కవాట బంధనం జరుగుతుంది. మధ్యాహ్నం రెండు గంటలకు కవాట బంధనం అయిన తర్వాత రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకి గ్రహణం స్పర్శ, ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకి సుమారుగాను ఆ మోక్షకాలం. అందుచేత ఆగమశాస్త్రానుసారం ఎనిమిది గంటల ముందు దేవాలయం యొక్క కవాటాల్ని బంధించడం అనేటువంటి ఆచారం, దాన్ని అనుసరించి మధ్యాహ్నం రెండు గంటలకి కవాట బంధనం జరుగుతుంది. ఎనిమిదో తేదీ ఉదయం యథావిధిగా తెల్లారుజామున మూడు గంటలకు ఆలయ సంప్రోక్షణం జరుగుతుంది. ఆలయ సంప్రోక్షణం అయిన తర్వాత స్వామివారికి స్నపన తిరువంజనం అయిన తర్వాత ఏకాంతం ఆరాధనలో ప్రాతరారాధనలో భాగంగా ఆ ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య సేవాకాలం, ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, సంప్రోక్షణ ప్రయుక్తమైనటువంటి హోమం, బలిహరణం, మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టుసన్నిధిలో మంగళాశాస్త్రం అయిన తర్వాత రాజభోగ నివేదనం అయిన తర్వాత సుమారుగా ఎనిమిది గంటల ప్రాంతంలో భక్తుల యొక్క దర్శనములు ఆరంభమవుతాయి. సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటలకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధన అయిన తర్వాత ఆ విశేషమైనటువంటి ఆరాధన పూర్తయిన తర్వాత ఏకాంత సేవ కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. గ్రహణ ప్రయుక్తంగా ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ రెండు రోజులు సుప్రభాతం, ప్రాతరారాధనం, రాత్రి ఆరాధనతో సహా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.